ఓం నమశ్శివాయ. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? అన్ని మాసాలలో కన్నా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసం. అందుకే ఈ కార్తీక మాసంలో మనకి ఎన్ని వీలైతే అన్ని దీపాలన్నీ పెట్టుకుంటూ ఉంటాము. ఒక్కటి చెప్పుకుంటూ పోతే 365 ఒత్తుల దీపాలు, అలాగే ఉసిరి దీపాలు, పిండి దీపాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఇంట్లో అమ్మవారికి కానీ, ఇంట్లో మన దేవుని షెల్ఫ్లో కానీ, తులసి కోట దగ్గర కానీ, గుడిలో కానీ దీపాలు వెలిగిస్తూనే ఉంటాం. ఎంతో పవిత్రమైన ఈ కార్తీక మాసంలో నారికేల దీపం పెట్టుకోవడం వల్ల చాలా శుభాలు కలుగుతాయండి. అటువంటి కార్తీక మాసంలో కొబ్బరి చిప్పల దీపం వెలిగించడాన్ని నారికేల దీపం అంటారు. అయితే ఇది అత్యంత శక్తివరమైన దీపం అన్నమాట. అయితే ఈ దీపం శివకేశవులకి చాలా ప్రీతికరమైనది. కార్తీక మాసంలో ఈ నారికేల దీపం వెలిగించడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడి అఖండ ధనయోగం పెరుగుతుంది. మరి కార్తీక మాసంలో ఈ దీపాలు వెలిగించడానికి కారణం ఏంటిది, అలాగే నారికేల దీపం వెనుక ఉన్న కథ ఏంటిది, ఇవన్నీ కూడా ఈరోజు మనం డివోషనల్ వ్లాగ్లో డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ డివోషనల్ నారికేల దీపారాధన వీడియో కనుక నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి డివోషనల్ వ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. ఈ నారికేల దీపం శివకేశవులకి చాలా ప్రీతికరమైన దీపం అండి. ఈ దీపం పెట్టుకోవడం వల్ల గ్రహదోషాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు, గత జన్మలో చేసిన పాపాలు అన్నీ కూడా హరించుకుపోతాయని చెప్పేసి ప్రతిదీ, అలాగే ఎటువంటి సమస్యలు రాకుండా అన్ని విధాలా కలిసి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే పౌర్ణమి నాడు ఈ దీపాన్ని వెలిగించినట్లయితే లక్ష్మీదేవి సౌభాగ్యం కలుగుతుంది, ధనవృద్ధి చెందుతుంది. మరి నారికేల దీపము ఎప్పుడు పెట్టాలి అని అంటే ఈ కార్తీక మాసంలో వచ్చే ఏ కార్తీక సోమవారాలన్నా వెలిగించవచ్చు. రానున్నది నాలుగవ అలాగే చివరి కార్తీక సోమవారం కాబట్టి అందరూ కూడా వెలిగించుకుంటారన్న ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు నేను ఈ డివోషనల్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. నేను కూడా మొదటిసారే ఈ నారికేల దీపాన్ని ఇంట్లో దేవుని పటాన్ని దగ్గర, శివకేశవుల దగ్గర పెట్టుకున్నాను. పూజ చాలా బాగా జరిగింది. మరి ఈ నారికేల దీపాన్ని ఎలా పెట్టుకోవాలి అంటే ముందుగా ఎటువంటి పగుళ్ళు లేని కొబ్బరికాయని తీసుకోవాలి. దీనిని పసుపు నీటితో శుభ్రం చేసుకోవాలి. అలాగే ఎక్కడ కూడా పగుళ్ళు లేకుండా చూసుకోవడం చాలా ముఖ్య ఉద్దేశం. సో ఇక్కడ నాకు గిన్నె చిన్నగా అయింది, మీరు ఒక పెద్ద గిన్నెలో తీసుకోండి. పసుపు నీళ్ళతో శుభ్రంగా కొబ్బరికాయని మనము శుభ్రపరచుకోవాలి. ఇప్పుడు నారికేల దీపాన్ని వెలిగించడానికి కొబ్బరి చిప్పని పెట్టుకోవడానికి ఇలా ఇత్తడి ప్లేట్ని తీసుకుంటున్నాను. స్టీల్ కానీ లేదా ఇస్తరాకులు, చిన్నది మన టిఫిన్ తినే ఇస్తరాకులు ఉంటాయి కదండి, ప్లాస్టిక్ పేపర్స్ కవర్స్ కానీ ఎటువంటి వాటిని యూజ్ చేయొద్దు. ఇలా ఇత్తడి దాన్ని యూజ్ చేయాలి. సో దీని మీద స్వస్తిక్ షేప్ ఉంటే, స్వస్తిక్ చిహ్నం ఉంటే ఓకే. స్వస్తిక్ చిహ్నం లేకపోతే ఇలా గంధం బొట్లతోని స్వస్తిక్ అలాగే గంధం బొట్లు పెట్టుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి ఇత్తడి ప్లేట్. 3 లేదా 5 గుప్పెళ్ళ బియ్యం తీసుకోవాలండి. మీరు రెండు చేతులతో తీసుకున్నా లేదు, మీరు ఒక్క చేతితోని 3 పిడికిళ్ళు లేదా 5 పిడికిళ్ళు అయినా సరే బియ్యాన్ని తీసుకొని ప్లేట్కి లోపల బియ్యాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు 2 తమలపాకులను తీసుకోవాలి. తమలపాకుల మీద కూడా గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. ఏ దీపానైనా నేల మీద షెల్ఫ్లో ఊరికైనా అలా పెట్టొద్దు అంటారు. కింద ఒక ప్లేట్ కానీ ఆకు కానీ పెట్టాలి అంటారు. మనం ఇక్కడ నారికేల దీపాన్ని వెలిగించుకోవడానికి ఒక ప్లేట్ మీద బియ్యం పోసి తమలపాకులు పెట్టి బొట్లు పెట్టి అలంకరించుకొని రెడీగా పెట్టుకోవాలి. అలాగే దేవుని గదిలో లేదా దేవుని షెల్ఫ్లో ముందైతే నార్మల్ మాణిక్యాలలో ప్రమిదలలో నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలండి. ఇప్పుడు కొబ్బరికాయని రెండు సమాన ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాకు కొబ్బరికాయ సరిగా కట్ చేయడం కొట్టడం రాదండి. ఒక పక్క బాగానే వచ్చింది, మరో పక్కన ఇంకా 2 ముక్కలు ఎక్స్ట్రా అయిందనమాట. మొత్తానికైతే నాకు నారికేల దీపానికి నారికేల సగానికైతే మంచిగా పగలాలనుకున్నాను, అలాగే పగిలింది. మూడు కళ్ళు వచ్చే విధంగా ఉంటుంది కదండి. అటు పక్కన కూడా పీచ్ అంతా తీసేసి ఇంకా మన ఆకుల మీద పెట్టేసుకోవాలి కొబ్బరి చిప్పని. ఇప్పుడు 5 గంధము అలాగే కుంకుమతోని బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. 3 4 పెడుతూ ఉంటారు కొంతమంది బొట్లు. 3 4 కాదండి, కంపల్సరిగా 5 పెట్టుకోవాలి. అలాగే నారికేల దీపాన్ని వెలిగించడానికి మనం ఇక్కడ నువ్వుల నూనె యూజ్ చేస్తున్నాను నేను. నువ్వుల నూనె ప్లేస్లో ఆవు నెయ్యి కూడా వెలిగించవచ్చు. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతోని నారికేల దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అలాగే రెండు రెండు ఒత్తుల్ని ఒక ఒత్తుగా ఏమార్చుకొని 3 ఒత్తులు మనము కొబ్బరి చిప్పలు నారికేల దీపానికి ఉపయోగిస్తాము. 3 ఒత్తులు ఎలా పెట్టుకోవాలి అంటే తూర్పు ముఖాన, ఉత్తర ముఖాన, ఈశాన్య ముఖాన 3 దిక్కులుగా 3 ఒత్తుల్ని పెట్టుకోవాలి. ఒక్కొక్క ఒత్తులో ఒక్కొక్క దీపంలో రెండు రెండు ఒత్తులు ఉండాలి. అవన్నీ నువ్వుల నూనెలో వేసి పెట్టుకొని నేను రెడీగా పెట్టుకున్నాను. ఇంకో సగం పగిలిన ముక్క ఉంటుంది కదండి, అందులో కొంచెం బెల్లం వేసేసి నైవేద్యంగా పక్కన పెట్టుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటిదంటే, పొద్దునెప్పుడో వేరే దేవుని కొట్టిన కొబ్బరికాయనో లేదా అంతకుముందు కొట్టిన కొబ్బరికాయనో నారికేల దీపానికి ఉపయోగించకూడదు. అప్పటికప్పుడే కొబ్బరికాయని కొట్టుకొని నారికేల దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు కొబ్బరికాయ చుట్టూ పూలతో అలంకరించాలి. 3 5 మనకి ఎన్ని ఇష్టమైన పూలు ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇన్నే పూలు పెట్టాలి, ఇన్నే పెట్టాలని లెక్క అంటూ ఏం లేదండి. కొబ్బరి చిప్ప చుట్టూ కూడా మనము దీపాన్ని మనము మెయిన్గా ఇక్కడ దైవంగా గొప్ప శక్తిగా భావిస్తున్నాం కాబట్టి ఆ దీపాన్ని మనము బాగా పూజించుకోవాలి. నారికేల దీపం వెలిగించడం వలన జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారని, కోరిన కోరికలు నెరవేరుతాయని, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని ప్రతీది నమ్మకం.
నారికేల దీపం కాంతి అజ్ఞానాన్ని, చీకటిని తొలగించి సుఖాన్ని సూచిస్తుందని నమ్మకం. నారికేల దీపం వల్ల ఇంట్లో సానుకూల శక్తిని పెంచి పవిత్రను ఇస్తుంది. నారికేల దీపం శివునికి చాలా ఇష్టం. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం నాడైనా నారికేల దీపాన్ని వెలిగించవచ్చు. నారికేల దీపాన్ని రెడీ చేసుకున్న తర్వాత దేవుని దగ్గర పెట్టేసి ఒక తాంబూలం లాగా 2 ఆకులు, ఒక ఒక్క, 2 అరటి పండ్లు, ఒక పువ్వు దేవునికి నైవేద్యంగా పక్కన పెట్టుకోవాలి. అలాగే నార్మల్ ప్రమిదలో దీపారాధన చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు నారికేల దీపాల్లో ఉన్న 3 ఒత్తుల్ని అగరబత్తితో కానీ, ఏకవత్తుతో కానీ, హారతి కర్పూరంతో కానీ వెలిగించాలి. వెలిగించేటప్పుడు దారిద్ర దుఃఖ దహనాయ నమఃశివాయ అని చెప్పేసి 21 సార్లు శివుని మంత్రాన్ని జపించాలి. అలా జపించలేని వాళ్ళు కనీసం ఓం నమఃశివాయ అని చెప్పేసి 21 సార్లు మనసులో శివ ఆరాధన చేసుకుంటూ దీపారాధన చేసుకోవాలి. ఇలా 3 ఒత్తుల్ని ఎందుకు వెలిగించాలి అని అంటే, ఈశాన్య భాగంలో ఈశ్వరుడు, తూర్పు భాగంలో శత్రుత్వం తగ్గి అందరితో మిత్రుత్వం పెరుగుతుంది. అలాగే ఉత్తర భాగంలో ఉన్న ఒత్తికి తగ్గ కారణం ఏంటి అంటే ఆర్థిక సమస్యలు తొలగి సిరి సంపదలు కలుగుతాయని ప్రతిదీ నమ్మకం. అందుకనే 3 ఒత్తుల్ని ఒక్కొక్క ఒత్తులు రెండు రెండు ఒత్తులు వేసి 3 ఒత్తులు నారికేల దీపంలో పెట్టి నారికేల దీపారాధనని మనం చేసుకుంటాము, దీపాన్ని వెలిగిస్తాము. ఈ విధంగా నారికేల దీపం వెలిగించడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడి అఖండ ధనయోగం పెరుగుతుంది. ఎలాంటి సమస్యలు రాకుండా అన్ని విధాలా కలిసి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మరి ఒకవేళ ఈ కార్తీక మాసంలో మనకు గనక ఇలా నారికేల దీపం వెలిగించడం కుదరకపోతే మాఘమాసంలో అయినా సరే వెలిగించుకోవచ్చు. లేదు అనుకుంటే ఏ సోమవారాలైనా సరే ఆ శివ ఆరాధన చేసుకోవడంలో తప్పేమి ఉండదు కదండి. అది అలా కుదరకపోయినా పౌర్ణమి నాడు, ప్రతి నెల ఒక పౌర్ణమి వస్తుంది కదా, పౌర్ణమి నాడు వెలిగిస్తే లక్ష్మీదేవి సౌభాగ్యం కలుగుతుంది, ధనం వృద్ధి చెందుతుంది. ఒకసారి దీపారాధన చేసిన తర్వాత దీపంలో మన అంటే నారికేలలో కొన్ని అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధం వేసుకొని మనము శివారాధన చేసుకోవాలి. సో అన్ని మాసంలోకెల్లా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసం అని సాక్షాత్ ఆ దామోదరుడే చెప్పాడు. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీకు ఎన్ని వీలైతే అన్ని దీపాలు వెలిగించుకోండి. రానున్న సోమవారం అంటే 17 నవంబర్ రోజున ఈ నారికేల దీపాన్ని వెలిగించి ఆ శివ ఆశీస్సులు మనం పొందుదాము. సో నారికేల దీపంలో దీపం ఒక్కసారి కొండెక్కిన తర్వాత అందులో ఒత్తులు, పువ్వులు అన్నీ ఏదైనా చెట్టు మొదల్లో వేయండి. ఆ నారికేలాన్ని అంటే ఆ కొబ్బరి చిప్పను కూడా ఎక్కడన్నా వాటర్లో వేయొచ్చు, కవర్లో పెట్టి. లేదు అనుకుంటే ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్లలో వేసేయాలి. ఆ తర్వాత తాంబూలాన్ని, ఆ పండుని మనం ఇంట్లో వాళ్ళందరం తీసుకోవచ్చు. ఇంకో కొబ్బరి చిప్పలో కొంచెం బెల్లం వేసి పెట్టాం కదా, దాన్ని కూడా నైవేద్యంగా తీసుకోవాలి. సో నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, వెలిగించడం వల్ల కలిగే మహత్తరమైన ప్రయోజనాలు ఏంటివి అనేవి అన్నీ కూడా నాకు తెలిసినవి, తెలుసుకున్నవి, విన్నవి, చదివినవి, అలాగే చూసినవి అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ కార్తీక మాసంలో ఈ చివరి సోమవారం నాడు అందరూ మీకు వీలైనంత విధంగా నారికేల దీపాన్ని వెలిగించుకోండి. ఇంట్లో దేవుని షెల్ఫ్ దగ్గరైనా లేదా తులసి కోట దగ్గరైనా లేదా గుడిలో అంటే శివాలయంలో అయినా నారికేల దీపాన్ని వెలిగించవచ్చు. ప్రదోషకాలంలో అయినా అంటే తెల్లవారుజామున నారికేల దీపాన్ని వెలిగించాలి. సాయంత్రం వేళ తులసి కోట దగ్గర లేదా ఇంట్లో షెల్ఫ్లో దేవుని దగ్గర శివాలయంలో ఎక్కడైనా సరే వెలిగించుకోవచ్చు. సో నారికేల దీపాన్ని వెలిగించడం వల్ల జరిగే ప్రయోజనాలు, నారికేల దీపం వెనుక ఉన్న మహత్తరమైన కథ ఈ వీడియో ద్వారా మీకైతే నేను షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి డివోషనల్ వ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. ఆ మహాశివుని ఆశీస్సులతో అందరం బాగుండాలి, పిల్ల పాప సుఖ సంతోషాలతో అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే. ఓం నమఃశివాయ. హర హర మహాదేవ శంభో శంకర.